హలో అండి అందరికీ. మేమైతే ఆంధ్ర స్పైస్ నుంచి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నామండి. బిర్యానీ వచ్చిందండి ఇంటికి. ఇది చిల్లీ చికెన్ అండి. దాంట్లోకి గ్రేవీ ఇచ్చారండి. పెరుగు, రైతా, గోంగూర బిర్యానీ అండి. ఆంధ్ర స్పైస్లో అండి. 325 పడిందండి ఈ ప్యాక్, సింగిల్ ప్యాక్. అదండి, చిల్లీ చికెన్ వేసుకొని మరి ఇది మా తింటోందండి. ఆ రేటుకు వర్తేనండి. 325 రూపీస్కి పెట్టచ్చండి. ఒక 2 మెంబర్స్కి సరిపోతుందండి. టేస్ట్ అయితే బాగుందని చెప్పిందండి మరి ఇది మా.
టేస్ట్ ఎట్లుంది రిధిమా?
టేస్ట్ బాగుందండి.
సూపర్ ఉందా?
Please like, share, subscribe my channel.
Andhra స్పైస్లో అండి చికెన్ బిర్యానీ, chilli chicken కూడా ఇచ్చారండి.
Please support my channel.
టేస్ట్ అయితే చాలా బాగుందండి.
Subscribe చేయండి, లైక్ చేయండి, share చేయండి.
Please like, share, subscribe my channel. Thank you.
Bye.
Bye.